ఫ్రెండ్స్, రామ్మోహన్ నాయుడు రాజీనామా నిజం ఇదే. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుజరాత్లోని అహ్మదాబాద్లో జూన్ 12 తేదీన జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం యావత్ దేశాన్ని కుదిపేసింది. ఈ విమాన ప్రమాదంలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. చాలా కుటుంబాల్లో విషాదాన్ని నింపిన అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై తాజాగా ఏపీ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించారు. ఈ క్రమంలో విమాన ప్రమాద ఘటన బాధాకరం అన్నారు. అయితే ఈ తరుణంలోనే కేంద్ర ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని రీసెంట్ గా ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ డిమాండ్ చేశారు. రామ్మోహన్ నాయుడుకు ఎలాంటి అనుభవం లేదని, రామ్మోహన్ చదివించి ఇంజనీరింగ్ అని, ఆయనకు ఎలాంటి అనుభవం లేకుండా ఏవియేషన్ మినిస్ట్రీని ఎలా నడిపిస్తారని కేఏ పాల్ సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అయితే దీనిపై మంత్రి సత్యకుమార్ స్పందిస్తూ అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడును రాజీనామా చేయాలనడం సరికాదని తెలిపారు. ఈ క్రమంలో బోయింగ్ విమానాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతుల కుటుంబాలకు అండగా ఉండి ఆత్మస్థైర్యం పెంచాలని మంత్రి సూచించారు. కానీ అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమని మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. Thank for watching friends.